రానున్న వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసుకునే వారికి Podili circle inspector T వెంకటేశ్వర్లు, S I Vemana పలు షరతులు, నిబంధనలు, సూచనలు అందించారు. స్థానిక సీఐ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో సీఐ వెంకటేశ్వర్లు వివరాలు వెల్లడించారు.
పొదిలి సర్కిల్లో ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రజలందరూ కూడా పండగని శాంతి భద్రతలకు అనుగుణంగా పీస్ఫుల్గా కండక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం పోలీసు పోలీసు వారి తరఫున. ఈ వినాయక చవితికి ఫాలో అవ్వాల్సిన నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్ పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. అందులో విగ్రహం ఎత్తు ఎంత, సైజ్ ఎంత, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారనే వివరాలు పొందుపరచవలసి ఉంటుంది. వాటితో పాటుగా ఆ మండపానికి సంబంధించిన కమిటీ సభ్యులు ఎవరో కూడా వాళ్ళ కమిటీ పేర్లు ప్లస్ వాళ్ళ ఆథరైజేషన్, మేము ఎటువంటి జరగకుండా చూసుకుంటామని ఆథరైజేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పర్మిషన్కి సంబంధించి ఎటువంటి ఫీజులు వసూలు చేయట్లేదు. కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా మీరు ఆ వెబ్ పోర్టల్లో కానీ రిజిస్టర్ చేసుకుంటే మీకు ఎటువంటి అసౌకర్యం కలుగ కలగకుండా సింగిల్ విండో పథకంలో మేము వాటిని అప్రూవ్ చేసి మీకు పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకునే క్రమంలో మీరందరూ కూడా తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి జాగ్రత్తలు పాటించాలి. ఎంత వాటేజ్ వాడుతున్నారు, లైట్స్ ఎక్కడి నుంచి లాగుతున్నారు, దానికి సంబంధించిన ప్లగ్లు ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వారితో చెక్ చేయించుకొని భద్రత పాటించాలి. అలాగే మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఎన్ని రోజులైతే మీ మండపాలు ఉంచుతారో అన్ని రోజులు కూడా విగ్రహం దగ్గర విధిగా ఒక వ్యక్తి లేకపోతే ఇద్దరు వ్యక్తులు కంపల్సరీగా ఉండాలి. వాళ్ళిద్దరూ కూడా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఎవరు కూడా నిషేధిత ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా మసీదులు, చర్చిలు వచ్చిన దగ్గర బాణసంచాలు కాల్చడం ఇలాంటివన్నీ కూడా దూరంగా ఉండాలి. అలాగే ఎక్కడా కూడా పార్టీ పాటలు కానీ, పార్టీ జెండాలు కానీ, లేకపోతే కులాలు మతాలకు సంబంధించిన పాటలు కానీ పెట్టడం గణేష్ గణేష్ మండపాల దగ్గర నిషిద్ధం. కేవలం భక్తితో మాత్రమే మీరు జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే మీరు ఊరేగింపుగా తీసుకుని వెళ్ళే సమయంలో ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా మీ ఊర్ల నుంచి పొదిలి రీచ్ అయిన తర్వాత పొదిలి పట్టణంలో ఇమీడియట్గా మీరు పొదిలి పట్టణంలో ఎక్కడ ఆగకుండా కూడా మీరు తీసుకెళ్లాలని పోలీసు వారి ద్వారా మా మనవి. ఎందుకంటే పొదిలి పట్టణంలో ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్య ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మీరు ఈ పర్మిషన్లు పెట్టుకోండి. పోలీసు వారిని కూడా మేము పర్మిషన్లు ఇస్తాము. అలాగే కూడా నియమ నిబంధనలకు లోబడి చేసుకోవాలని మా విజ్ఞప్తి. అలాగే గతంలో కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న చెదురుముదురు ఘటనలు జరగడం జరిగింది. వాటిని కూడా రివ్యూ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించి శాంతియుతంగా ఈ గణేష్ మండపాల దగ్గర మీ ఉత్సవాలు చేసుకొని వినాయక చవితిని సామరస్యంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను.